Welcome to TJ9 News మాజీ ముఖ్యమంత్రి వరులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర అధ్యక్షులు జక్కమూడి రాజా గారు అదేవిధంగా యువత అందరి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది మీ అందరికీ తెలుసు రెండు వేల ఇరవై నాలుగు వచ్చినప్పటి నుంచి కూడా ఈ సంవత్సర కాలం పథకాలు అమలు చేస్తారని చెప్పి ప్రజలందరూ ఎదురు చూశారు ప్రతిపక్షంగా మేము కూడా ఎదురు చూడటం జరిగింది అయితే ఏ ఒక్క పథకము కూడా అమలు చేయకుండా కేవలం సంఖ్యని తగ్గించి పెన్షన్ మాత్రము పెంచి ప్రజలకు ఇవ్వడం జరుగుతూ ఉంది అయితే మిగతా పథకాలన్నీ ఇదిగో అదిగో ఇప్పుడు ఇస్తావు అప్పుడు ఇస్తామని వాయినా వే ఇప్పటి వరకు అమలు చేయని పరిస్థితి ఏర్పడింది సుదీర్ఘ పోరాటం తర్వాత తల్లిదండ్రులు విద్యార్థిని విద్యార్థులు అందరి తర్వాత మన వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని నిలదేయడంతో కొన్ని మార్పులతో కొంత సంఖ్య తగ్గించి తల్లికి వందన మొన్ననే విడుదల చేయడం జరిగింది అయితే ఇప్పటికి చాలా హామీలు ఉన్నాయి ముఖ్యంగా యువతకి వచ్చిన వెంటనే ఉద్యోగాలు ఇస్తామని ఒకవేళ ఇవ్వలేకపోతే మొదటి నెల నుంచి కూడా నిరుద్యోగం ఇస్తామని అనేక రకాల అవకాశాలు కల్పిస్తామని చెప్పి ఈ సంవత్సర కాలంలో వాలంటీర్స్ తీసివేయడం జరిగింది రద్దు చేయడం ద్వారా వాళ్ళకు ఒక ఇంచుమించుగా సుమారు ఇరవై వేల కుటుంబాలకి రోడ్డును పడవేయడం జరిగింది అలాగే ప్రాంతీయ షాపులు కానీ ఇతర షాపులతో కూడా కొంతమంది యువకులు పనిచేసే వాళ్ళని కూడా వేల మందిని రాష్ట్ర వ్యాప్తంగా తీసివేయడం జరిగింది ఇవే కాకుండా ఇంకా చాలా వాటిల్లో కూడా మళ్ళీ వేస్తాం మళ్ళీ వేస్తాం చెప్పి ఏ నెల కాలంలో ఎప్పుడు వచ్చిన వేకెన్సీస్ అప్పటికి ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఇవ్వలేదు కాబట్టి ఇవన్నీ కూడా వెంటనే చేయాలని నిరుద్యోగ వృద్ధి ఏదైతే ఉందో ప్రతి నిరుద్యోగికి మూడు వేల చప్పున ఏదైతే ఇస్తామన్నారో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు రెండు సంవత్సరాలకి కూడా నిరుద్యోగులందరికీ చెల్లించాలి చేపట్టాలని చెప్పి వైఎస్ఆర్సీపీ తరపున తరఫున మేము కోరుతా ఉన్నా కాకినాడలో జరిగే ర్యాలీకి కలెక్టర్ గారికి ఇచ్చే రిప్రజెంటేషన్కి పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కుటుంబం తరఫున అందరూ సంస్థాగత ప్రతినిధులు స్థానిక సంస్థల ప్రతినిధులు మరి అదేవిధంగా అనుబంధ సంస్థల రాష్ట్రం నుంచి గ్రామం వరకు ఉన్న కమిటీ మెంబర్స్ అందరూ కలిసి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నా దీనికి యువకులు సంఘము అదేవిధంగా నాయకులు అందరూ కూడా రావడం జరిగింది ఇప్పుడు కాకినాడ పట్టణం విటాపురం ఆఫీస్ నుంచి కాకినాడకు చేరుకుని అక్కడ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది